నిజామాబాద్ జిల్లా సిరికొండ మండల కేంద్రంలో గౌడ సంఘం ఆధ్వర్యంలో రేణుకామాత ఎల్లమ్మ వార్షికోత్సవాలు కన్నుల పండుగగా 3 రోజుల ఉత్సవాల్లో భాగంగా నేడు ముగింపు కార్యక్రమాలను నిర్వహించడం జరిగింది. సందర్భంగా మహిళలు బోనాలను ఎత్తుకొని మంగళహారతులతో, పోతరాజుల నృత్యాలతో రేణుకా ఎల్లమ్మ సాంప్రదాయ పాటలు పాడుతూ ఇంటి నుండి ఎల్లమ్మ తల్లి ఆలయానికి చేరుకొని అమ్మవారికి బోనాలను సమర్పించారు. గౌడ సంఘం కుటుంబ సభ్యులతో కలిసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. ఈ సందర్భంగా గౌడ కులస్తులు మాట్లాడుతూ ప్రతి సంవత్సరము ఏప్రిల్ నెలలో రేణుకా ఎల్లమ్మ వార్షికోత్సవ వేడుకలను ఘనంగా జరుపుకుంటామని వారు తెలిపారు. కార్యక్రమంలో సిరికొండ గౌడ సంఘం అధ్యక్షులు హన్మగౌడ్, కోశాధికారి రాజేందర్ గౌడ్, సభ్యులు రాజ గణేష్ గౌడ్, రామస్వామి గౌడ్, లక్ష్మీనారాయణ గౌడ్, రాజేందర్ గౌడ్, రాజా గౌడ్, రమాగౌడ్, పెంటాగౌడ్, రాజ్ బహదూర్ గౌడ్, నాగభూషణం గౌడ్ మరియు సంఘ సభ్యులు పాల్గొన్నారు. RC Reddy, RRR news, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.